హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను Mee Telugu abbai Rajan. Welcome back my channel. మరి చాలా రోజులకైతే మనమైతే వీడియోలు తీయడం లేదు కదా. మరి ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక మంచి కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చిన. ఈ రోజు మనమైతే చండ్రుగొండ మండలంలోనే ఇది బెండలపాడు అనే గ్రామంలో అయితే ఉన్నాం. ఈ location విషయానికి వస్తే చాలా బాగుంటుంది, మంచి అడ్వెంచర్ ప్లేస్ ఇదైతే. మనమైతే ఈరోజు అయితే ఒక రాజులు ఉండే పర్వతానికి అయితే వచ్చేసినాం. ఇక్కడ ఇంతకుముందు వాళ్ళు రాజులు ఉన్నారంట. రాజులు ఉన్నప్పుడు అంటే ఇక్కడ కొండ మీద అంట బావులు అనే ఇంకా వాళ్ళ శిథిలాలు చాలా ఉన్నాయంట. అండ్ ఒక రాణి కూడా ఉన్నదంట, మహారాణి. మహారాణి స్టోరీ విషయానికి వస్తే ఇక్కడ ఒక మహారాణి ఉండేదంట ఇంతకుముందు. ఆ మహారాణి దగ్గరకంట ఏ మంచి మహారాజు అయినా ఆ మహారాణి దగ్గరకు వచ్చి ఒకరోజు నైట్ స్టే చేసి వెళ్ళేవాడంట. ఇంకా ఆమె అనుభవించి ఇంకా విషయానికి వస్తే మీరు అర్థం చేసుకోవాలా. ఆ మహారాణి దగ్గరికి వచ్చి వెళ్ళేవాడంట. మహారాణి దగ్గరికి వచ్చినప్పుడు అంట మా రాజుగారు అంట ఎన్నెన్నో బంగారు ఆభరణాలు, ఇంకా తెలుసు కదా ఐడియా, వజ్రాలు, విలువైన వస్తువులు మొత్తం తీసుకొచ్చి మహారాణికి ఇచ్చేసి ఇంకా ఒక రోజు నైట్ ఆమెతోని అనుభవించి వెళ్ళిపోయారంట. ఆ మహారాణి కోట కూడా ఇక్కడే ఉన్నది. ఆమె శిథిలాలు కూడా ఈ మొత్తం ఈ ఏరియాలోనే ఉన్నాయి. మనం ప్రస్తుతానికైతే కొండ పైన ఒక కొండ కానరాదు, కొండపైకి ఎక్కుతాం. అట్లీస్ట్ మనమైతే ఒక సగం ఒక 300-400 మీటర్స్ అయితే పైకి అయితే ఎక్కేసినాం. ఈ మొత్తం పైనుంచి వచ్చే వాటరే చాలా బాగున్నది. ఇంకా మనం కొండపైకి వెళ్తే అక్కడ ఒక బావి ఉన్నదంట, పవిత్రమైన బావి అంట, రాజులు నిర్మించారంట ఆ బావి. మనమైతే ఆ బావి దగ్గరికి వెళ్దాం. ఆ బావి ఎలా ఉంటుంది, location మాత్రం అదిరిపోద్ది అక్కడికి వెళ్తే, అంత బాగుంటుంది location. మనమైతే అర్జెంట్గా అయితే అక్కడికైతే వెళ్ళిపోదాం. location చూసిన తర్వాత ఎలా అనిపించిందో నాకైతే మీరైతే కామెంట్ చేయండి. ఇది location చూడండి ఎలా ఉన్నదో, అదిరిపోయింది. ఎటు చూసినా వాటర్ పారుతున్నాయి. ఎండాకాలం కూడా సేమ్ ఇలానే వాటర్ వస్తూ ఉంటాయి అంట. నా కళ్ళతో చూడండి, మంచి మంచి location చూపిస్తా. ఈ రోజు అయితే చాలా రోజులకి ఒక నెల రోజులు అవుతుంది కదా మనం వీడియోలు తీయక. మరి ఈ రోజు అయితే మీకైతే మంచి మంచి location చూపించబోతున్నా. మరి ఆలస్యం చేయకుండా మనమైతే పర్వతం మీదకి వెళ్ళిపోదాం. మరి ఫ్రెండ్స్, మరి అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అయితే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. మరి మంచి మంచి లొకేషన్స్ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని అర్జెంట్గా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక ఆలస్యం చేయకుండా మనమైతే అసలైన వ్యూ చూసేద్దాం, రాజుల బావి చూసేద్దాం. ఓకే మరి friends, come on let's go.
ఫ్రెండ్స్, ఇది ఎక్కడ ఎట్లున్నదంటే మారేడు మిల్లులలో ఉంటాయి కదా, సేమ్ అచ్చం టర్నింగ్ టర్నింగ్ నిటారుగా, దానికన్నా దారుణంగా ఉన్నది ఈ బండలు. అక్కడైనా కొంచెం మంచిగా ఉంటుంది అనుకుంటా, లేకండి ఇది మరీ దారుణంగా ఉన్నది. బండ్లు కష్టపడితే ఎక్కియచ్చు పైకి, కొంచెం పెద్ద బండ్లు అయితే అంటారు కదా వెయిట్ ఎక్కువ ఉండమంటే మనమైతే ఆఫ్ చేసుకోలేం. ఈ దారికి అయితే నాకు తెలుసు అంటే హీరో హోండా స్ప్లెండర్లు అండ్ ప్లాటినం బండ్లు ఉంటాయి కదా, అవి బాగా సెట్ అయితే. ఇటువంటి అంటే కింద పడ్డాయి అంటే దుగ్గు దుగ్గి నలిగిపోతాయి మొత్తం బండ్లు మాత్రం. మనమైతే కష్టపడైతే పైకి ఎక్కేద్దాం. ఇప్పటికైతే సగం దూరం అయితే మనమైతే బండి మీద వచ్చేసినాం కదా, ఇంకొక సగం దూరం ఎక్కితే మనమైతే పైకి వెళ్ళిపోతాం. మనం వెళ్ళిపోదాం. ఇక మనకు తోడు అనుకుంటే ఇగో మన లగేజ్ చూడండి ఎంత ఉన్నదో. క్యాంపింగ్ టెంట్లు, వాటర్ బాటిల్స్, ఫుడ్, ఎడ్, ఇంకా మొత్తం వగేరా వగేరా మొత్తం దీంట్లో ఉన్నాయి మన కెమెరాలు, ఇంకా ఆల్మోస్ట్ మొత్తం. అదే ఒక టాస్క్ అనుకుంటే దీన్ని మోసుడు, అమ్మో ఇది ఒక పెద్ద టాస్క్. మనమైతే కొండ మీదకి వెళ్ళైతే మనమైతే ఒక మంచి క్యాంప్ వేద్దాం. క్యాంప్ వేసి అక్కడ కొద్దిసేపు చిల్ అయ్యి కూల్ అయ్యి, చిల్ అవ్వడు అంటే మందు గిందు చిందు అటువంటి ఏం లేవు, నార్మల్ చిల్, ఇక రిలాక్స్. అలాగా క్యాంపింగ్ టెంట్ వేసుకుని మన టెంట్లో కొంచెం రిలాక్స్ అయిదాం. మరి కష్టపడదాం పైకి. కెమెరామ్యాన్ గారు అయితే ఇగో వీడియోలు తీసినా సరిపోతుంది. లగేజ్ నాకు ఒప్ప చెప్తే ఒప్ప చెప్పేటట్టే ఉన్నాడు. ఒప్ప చెప్పుడేంది, ఒప్ప చెప్పేసేసాడు. ఈ ఎక్కుడు చూసిన తర్వాత ఒకసారి చూడండి ఒకసారి. ఎక్కుడు పెద్ద ఎక్కుడు, బండి కింద పడ్డదంటే పప్పు పప్పు అయిద్ది, అందుకే ఇక్కడ పెట్టేసిన. ఇంకా నా వల్ల కాదు, ఇక్కడే పెట్టేస్తాను. ఇటు చూసినట్టయితే మొత్తం లోయలో ఉంది, కిందకి ఎక్కడికో ఉన్నది. ఈడపడ్డా చాలు మనమైతే ఆల్మోస్ట్ అయితే కిందకి వెళ్ళిపోతాం. డొర్లుకుంటూ పొర్లుకుంటూ ఎలాగో కిందకైతే వెళ్ళిపోతాం. మన వల్ల కాదు ఈ కింద పడడం కన్నా, స్కిప్ అవడం కన్నా వెళ్ళిపోదాం. లగేజ్ మోత బరువు మాత్రం విపరీతంగా బరువు ఉన్నది. అసలు ఏమేమి పెట్టిండ్లు, ఇంట్లో ఫుడ్ పెట్టండి రా నాయన అంటే ఇంత ఫుడ్ వేసి దీంట్లో కట్టారు. మొయ్యాలి ఇంకా. ఇంకా అంటే మా అమ్మ కొంచెం మంచిగా ఆలోచించింది, నా కొడుకు అలిసిపోతాడు అన్నట్టు కొంచెం ఎంత ఎంత ఇంత అన్నం కట్టింది, చేపల కూర వేసి ఇంత అన్నం వేసి కట్టింది. ఇప్పుడు పైకి తీసుకెళ్ళి ఆడ మన టెంట్ వేసుకుని దాంట్లో కూర్చొని తింటే వస్తుంది. అబ్బా హాహా ఆస్వాదిద్దాం. Lovely mother. వామ్మో ఇది లోయనా మరి ఏదైనా ఏం లోయ. కానీ ఈ దారి ఉన్నది కదా, ఈ దారి పైన వాటి గురించి చేయలేదు. యాక్చువల్లీ చెప్పాలంటే ఈ వెదురు బొంగు గురించి ఈ దారి అనేది వేశారు.
ఇక దారి ఎలా ఉన్నదంటే పైన location కూడా వేరే లెవెల్ అంట. ఒక 2 డేస్ క్రితం అయితే కలెక్టర్ సార్ వీళ్ళందరూ ఇక్కడికి వచ్చారంట. కలెక్టర్ సార్ వచ్చిన తర్వాత ఈ location చూసిన తర్వాత మా degree college Kothagudem degree college ఉంటుంది. డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ని ఇక్కడికి తీసుకొచ్చారు ఈ location చూపించడం కోసం. వాళ్ళు నాకు చెప్తే నాకు ఈ location తెలిసింది. మనమైతే ఎంత బాగున్నదో location వాళ్ళు ఫోటో చూపెట్టారు. ఫోటోలు అయితే నేను ఇప్పుడు ఫోటో కాదు మీకు డైరెక్ట్ చూపిస్తాను location ఎలా ఉండదు. మరి వెళ్దాం పదండి పదండి. అబ్బా నడుచుడంటే ఏదో అనుకున్నా, దూల తీరిపోతుంది. ఓరి నాయన ఇదేం దారిరా బాబు. అరే మహేష్ ఎలా ఉందిరా దారి? సూపరా? ఏంది మరి సూపర్ సూపర్ అనుకున్నా కింద పడతాను. వాడు నవ్వుతాడు అర్థం కావట్లేదు, పైకి నవ్వినట్టు నటిస్తాడు కానీ లోపల నన్ను తిట్టుకుంటున్నట్టున్నాడు. ఏరా మహేష్, ఏ నిజం చెప్పురా, నీ పని అయిపోయింది కదా? నా పని కూడా అయిపోయింది. ఇదేం దారిరా బాబు. మారేడుమల్లి రూట్ అయినా ఒక అందం సందం ఉంటుంది, గుడిసె రూటు. I mean Maredumilli నుంచి గుడిసె వెళ్తారు కదా పైకి View point కోసం, ఆ రూట్ అయినా కొంత అందం సందం ఉంటుంది. ఈ రూటుకి మాత్రం చూడండి ఎలా ఉందో, ఇటు చూసినా అంతే ఇటు చూసినా అంతే. ఇగో మొత్తం పెద్ద పెద్ద వాగులు ఒర్రెలు మొత్తం ఈ దారి అంటే ప్రవహిస్తున్నాయి. ఒర్రె మీద రూట్ వేసినట్టే ఉన్నారు ఫ్రెండ్స్. మరి మనం ఈ అడవిలో ప్రయత్నిస్తున్నప్పుడు మనకు కూడా కొన్ని ఆయుర్వేద మందులు తెలిసి ఉండాలి కదా. ఇగో మనకి ఇక్కడ తెలిసి ఒక మంచి ఆయుర్వేదం చెట్టు అయితే ఇక్కడ ఉన్నది. ఇగో చూడండి మీరే. ఇగో ఇదైనా సరే ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంటుంది. ఇంకా దీన్ని మన ఆదివాసులు అయితే దీన్ని గుడ్డెలుగు చెట్టు అంటారు, గుడ్డెల చెట్టు. ఇక దీని వేర్లు ఉంటాయి. ఇగో చుట్టూ ఇంత వెడల్పు కాకుండా ఇంకా ఇంత వెడల్పు నుంచి తవ్వితే ఇంత వెడల్పు నుంచి ఇటు వేర్లు ఉంటాయి, మొత్తం ఇంతలా ఉంటాయి వేర్లు. ఈ వేర్లు తినడం వల్ల పచ్చి వేర్లు తింటే మనకు ఒళ్ళు నొప్పులున్నా జ్వరాలున్నా ఇంకా మనకి తెలియని రోగాలకి ఇదన్నీ ఉపయోగపడిద్ది. దీని అసలైన పేరు శతవారి గడ్డలు, శతవారి చెట్టు అంటారు. అంటే శతకోటి రోగాలకి ఇది ఒక మెడిసిన్ అన్నమాట. దీని వేర్లు తినాల, పచ్చి వేర్లు తిన్నా ఏం కాదు, లేదంటే దీన్ని ఒక జామ్ లాగా చేసుకొని మొత్తం మిక్సీ పట్టేసి జామ్ చేసి దాన్ని ఉడకేసి దాంట్లో నెయ్యి, బాదం, జీడిపప్పు ఇంకా అంటారు కదా మొత్తం, అవి మొత్తం వేసుకొని దీన్ని ఒక జామ్ లాగా హల్వాలాగా చేస్తారు. హల్వాలాగా చేసుకొని తింటే రోజుకి మార్నింగ్ పూట ఉదయం, సాయంత్రం 2 పూటలు ఒక స్పూనుడు తింటే మనకి శతకోటి రోగాలకు అనేది నయం చేయడానికైతే ఈ వేర్లు అనేది ఉపయోగపడతాయి. చాలా ప్రఖ్యాతమైన చెట్టు, ఎక్కడ పడితే అక్కడ కనబడవు ఇవి. ఉంటే ఒక దగ్గరే ఉంటే, లేదంటే ఇంకెక్కడో కొండలల్లా కోనలల్లా ఉంటాయి ఈ చెట్లు. గుర్తుపెట్టుకోండి, శతవారి గడ్డల చెట్టు అంటే శతకోటి రోగాలకి ఉపయోగపడే చెట్టు, మూలికల చెట్టు ఇది, వనమూలిక. చాలా విశిష్టమైన చెట్టు ఇది, ఎక్కడ పడితే అక్కడ కనబడదు, గుర్తుపెట్టుకోండి. వేర్లు చాలా ముఖ్యమైనవి. మరి మన ప్రయాణం అనేది ఇంకా ముందుకు కొనసాగించాలా. ఇవి చూడండి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, మొత్తం అవే ఉన్నాయి చెట్లు, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి. ప్రఖ్యాతమైన కొండ మీద ప్రఖ్యాతమైన మొక్కలు ఉన్నాయి. మనకి ముందుకెళ్ళిపోతుంది. ఇక్కడ చూడండి, ఇంకా పెద్ద చెట్టు ఉన్నది, ఎక్కడ పడితే అక్కడ కనబడుతూనే ఉన్నాయి చెట్లు. ఫైనల్లీ మనమైతే కొండపైకి రీచ్ అయినాం. మనం పడ్డ కష్టానికి ఇగో చూడండి, ఈ గోడలు ఎలా నిర్మించారో, రాళ్లతోనే నిర్మించిన గుడి లాంటిది. మొత్తం చూడండి, ఒక రేంజ్ రాళ్లతో నిర్మించారు. ఎంత చక్కగా నిర్మించారంటే రాళ్లతోని. ఇక లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉండదో గుడి ఉంటుందని చెప్పారు. వీరభద్ర స్వామి గుడి ఏదో చెప్పారు సంథింగ్. మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఎంట్రింగ్ ఇలా ఉంది, ఇంకా View point కూడా అదిరిద్దంట, సూపర్గా ఉంటుందంట. చూద్దాం. వావ్, ఇది చూడండి ఒకసారి, ఇది చూడండి ఎలా నిర్మించారు. ఇంత పెద్ద బండలు ఎలా పెట్టారు. ఇంక ఇది మొత్తం రాజుల వల్లే ఇటువంటి బండలు పెట్టడం వాళ్ళ వల్లే సాధ్యమవుతుంది. ఇంకా నార్మల్ సాధారణ మానవులు అంటే వాళ్ళు నిర్మించడం వాళ్ళ వల్ల కాదు. ఎంట్రీ సీన్ అదిరింది, ఒక రేంజ్లో ఉన్నది. మొత్తం రాళ్లతో నిర్మించిన గోడలు ఇవి. ఎక్కడ చూసినా అయ్యో ఆ కొండకి మొత్తం చుట్టూ ఈ రాజులు నిర్మించిన కోట లాంటిది, దాన్ని గుడి చేశారు. ఇప్పుడు వీరభద్ర స్వామి గుడి అంటారు. ఇక చుట్టూ మొత్తం ఏదో రాళ్లతోనే నిర్మించారు మొత్తం గోడలు అంటారు కదా, మనం ఇంటికి గోడ నిర్మించుకుంటాము, వీళ్ళు అలాగనే మొత్తం రాళ్లతోనైతే గోడ నిర్మించారు. ఎక్కడ చూసినా మొత్తం చుట్టూ ఈ గోడనే కనబడుద్ది. పైకి వెళ్ళిపోదాం, అట్లా తిరిగి వెళ్ళడం మన వల్ల కాదు, షార్ట్ కట్ చేద్దాం పైకి. వావ్, బాగుంది ఈ టెంపుల్. శివరాత్రికి మాత్రం అదిరిపోద్దంట జాతర ఇక్కడ. ఇక్కడ ఇంత పెద్ద కొండ మీద అంత దూరం వచ్చి ఇక్కడ జాతర చేస్తారు, బాగుంటుంది. వచ్చింది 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 తొందరగా. ఇవి మొత్తం మీకు డిక్లేర్ చూపిస్తా దగ్గరికి వెళ్ళిన తర్వాత. మీరు ముందుకు వచ్చేయండి ఫ్రెండ్స్. ఇది చాలా పవిత్రమైన బావి అని చెప్పాను కదా, ఇవే చాలా పవిత్రమైన వాటర్ ఇవి. ఈ వాటర్కి ఒక చరిత్ర ఉన్నది, ఒకసారి మొత్తం మీరే చూడండి. ఇక్కడ చూసినట్టయితే మొత్తం విగ్రహాలు, శివుడి విగ్రహాలు, శివలింగం మొత్తం కొలుస్తున్నారు అప్పటి నుంచి ఇక్కడ. ఒకసారి వాటర్ దగ్గరికి వెళ్దాం.
మెట్లు కూడా నిర్మించుకున్నారు వీళ్ళు. పవిత్రమైన వాటర్ కదా, ఈ వాటర్కి ఒక స్టోరీ ఉన్నదని చెప్పాను కదా, ఈ బావికి ఒక స్టోరీ ఉన్నదని చెప్పాను కదా. ఇది చాలా పవిత్రమైన వాటరు. ఇగో పూర్వం అంట ఒక మహారాణి అంట, ఆమె కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల వచ్చంట వాటర్ ముట్టుకోవడం వల్ల వాటర్ అనేది మొత్తం ఇంకిపోయినాయి అంట. ఇంకిపోవడం వల్ల అసలు తాగడానికి కూడా కరువు వచ్చిందంట ఇక్కడ ఉన్న వాళ్ళకి. మరి సంథింగ్ ఏదో చెప్పారు ఈ ఊరి ప్రజలు చెప్పారు. తాగడం వల్ల ఏం చేశారంటే కొన్ని పూజలు చేయడం వల్ల అప్పుడు మళ్ళీ వాటర్ అనేది మళ్ళీ బావి అనేది కొంచెం మొత్తం నిండిపోయింది. అప్పటి నుంచి ఈ బావిలో వాటర్ అనేది కూడా ఎప్పటికి ఇంకిపోయి, ఎప్పటికి ఎండాకాలం అయినా సరే ఎప్పుడైనా సరే ఈ కొండ మీద వాటర్ మొత్తం అలానే ఉంటాయి. ఇక్కడ చూడండి శివలింగము, పూజలు కూడా నిత్యం పూజలు చేస్తారంట ఇక్కడ. ప్రతి శివరాత్రికి ఇక్కడ ఒక పెద్ద మహాజాతర జరిగిద్ది. అండ్ మనకి పంటలు పండకపోయినా ఏం పండకపోయినా ఏమైనా కరువు వచ్చినా సరే మనకాడ ఈ వాటర్ అనేది తీసుకెళ్ళి పంట పొలంలో చల్లుతే పంటలు బాగా పండుతాయని ఈ కింద ఉన్న ఊరు ప్రజల నమ్మకం. ఈ వాటర్ తీసుకెళ్ళి పండగ రోజు ఈ వాటర్ని తీసుకెళ్ళి వాళ్ళ పొలంలో చల్లుకుంటారంట. వాటర్ చల్లుకోవడం వల్ల పంటలు బాగా పండుతాయని చెప్పారు. మరి మీరే చూడండి ఎలా ఉన్నాయో. నా ఇగో వాటర్ అయితే చిన్నగా మూవ్ అవుతున్నాయి, మీకు అర్థమవుతుంది నాకు తెలియట్లేదులే, కానీ వాటర్ అయితే చిన్నగా రొటేట్ అవుతున్నాయి. సంథింగ్ ఏదో అప్పుడప్పుడు కొన్ని కొన్ని పురాణాలు మనం నమ్మాల. మనమైతే పైకి వెళ్ళేది చూద్దాం. ఫ్రెండ్స్ ఇది శివుడు ఆలయం, అంటే వీరభద్ర స్వామి అది సంథింగ్ చెప్పారు. మొత్తం గుడి చూడండి ఎంత మంచిగా నిర్మించారు. ఎన్ని సంవత్సరాలు అవుతుందో మరి దీన్ని నిర్మించి. మళ్ళీ కొత్తగా దీనికి పెయింటింగ్ చేయడం వల్ల మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చారు. ఓం నమ శివాయ. ఇది ఫ్రెండ్స్ ఇక్కడ టెంపుల్ ఇలా ఉన్నది. ఇక అక్కడికి ముందు విషయానికి వస్తే అది కొలను, మన బావి, మనం చెప్పాను కదా ఇంతకుముందు స్టోరీ. ఇక ముందుకెళ్తే location అదిరిపోద్దంట, హైలైట్గా ఉంటుందంట. ఇంకా శిథిలాలు ఏదో చెప్పారు కదా, అవి మొత్తం చూసేద్దాం. ఇంకా కిందకు పోతే ఒక మహారాణి స్టోరీ ఉన్నది, అది మీకు చెప్పిన కదా ఇంతకుముందు. ఫ్రెండ్స్ మీకైతే నేను చెప్పేది అయితే ఒకటే, ఇటువంటి మంచి మంచి ప్రదేశాలకు వచ్చినప్పుడు, ఇంత అడవిలోకి వచ్చినప్పుడు ఇట్లా మొత్తం కాలుష్యం అయితే చేయకండి, ప్లాస్టిక్ ఇలాగా. ఒకవేళ తెచ్చినాగో ఏం కాదు, మంచిగా వేసారు, ఒక దగ్గర వేసారు. మీరు ఎక్కడ పడితే అక్కడ పడేసి ఒకవేళ తాగి డ్రింకింగ్ ఏమైనా తెచ్చుకొని మొత్తం పగల కొట్టటాలు, బీర్ సీసాలు పడేయటాలు, మొత్తం పొల్యూషన్ చేయడాలు మాత్రం చేయకండి, కాలుష్యం. అంటే ఇంత మంచి అందమైన ప్రదేశంలో మంచి నేచర్ కదా, ఇట్లా నేచర్ని మనం కలుషితం చేయొద్దు. ఎప్పుడైనా ఏమైనా తెచ్చుకున్నా సరే ఒక దగ్గర అలా పెట్టేయండి, ఏం కాదు, మంచిగా ఎవరో పెట్టేశారులే. ఓకే ఫ్రెండ్స్, మరి మనం ఫైనల్గా పైకి వచ్చిన తర్వాత మనమైతే మన క్యాంపింగ్ అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది కదా. కొంచెంసేపు అయితే దీంట్లో చిల్ అయ్యి రెస్ట్ తీసుకొని మీకైతే మంచి మంచి location చూపిస్తా. ఈ కొండ మీద చాలా ఉన్నాయంట, ఏదో అచ్చులు అని చెప్పారు సంథింగ్, ఎక్కడ ఎతికి నాకైతే కనబడలేదు. కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత నేను వెతుకుతాం. మన క్యాంపింగ్ చూడండి ఎలా ఏర్పాటు చేసాము. ఇగో ఇది వచ్చేది మన క్యాంపింగ్. మంచి నేచర్లా వేసినాం. location మాత్రం అదిరిపోయింది. వావ్ ఫ్రెండ్స్, ఈ కొండకు రావాలనుకుంటే బయలర్ కోళ్ళు మాత్రం అస్సలు రాకండి, మాలాగా నాటుకోడి రాండి. వాడు నాటుకోడేమో, నేనైతే ఏకంగా పీతుకోడినే. location చూడండి ఎలా ఉందో. ఇంకా పీతుకోడి మీనింగ్ అయితే మీకే అర్థమై ఉండాలా, మినిమం 10th pass అయ్యి ఉండాలా. ఇక ముందుకు పోతే location మాత్రం ఆసంగా ఉంది. ముందుకైతే వెళ్దాం మనం. అదిరిపోయింది కదా, నాకు తెలుసు అదిరిపోద్దని. ఈ location ఎలా ఉన్నదంటే మన మారేడుమిల్లి గుడిసె ఐడియా వెళ్ళిన వాళ్ళకైతే అర్థమైద్ది. location మాత్రం దానిలాగానే దానికన్నా ఒక వేరే లెవెల్, ఒక రేంజ్లో ఉన్నది. అంత బాగుంది location. అదే ఆంధ్రాలో ఉండొచ్చు, ఇది మరి మన Telangana లోనే మన భద్రాద్రి కొత్తగూడెంలోనే ఉంది ఇంత మంచి location. మరి ఎవ్వరు కూడా మిస్ కాకండి. వెనకాల మాత్రం పీజులు పీజులు ఎగిరిపోతున్నాయి. location చూసినట్టయితే చూడండి ఎట్లున్నది వెనకాలల్లా. మన మారేడుమిల్లి గుడిసె అలాగున్నది మొత్తం location అయితే. ఇప్పటికే చాలా హైట్లో ఉన్నాం మేమైతే. చూడండి ఎలా ఉన్నదో, ఎక్కడో గాల్ల ఎక్కడో ఆకాశంలో ఉన్నాం మేమైతే. ఈ భద్రాద్రి కొత్తగూడెంలో దగ్గరలో ఉన్న కొండ ఇది, బెండలపాడు కొండ, చండ్రుగొండ మండలం కిందకు వస్తుంది. మరి మారేడుమిల్లి గుడిసె అంత దూరం వెళ్ళలేకపోయినా మన భద్రాద్రి కొత్తగూడెంలో ఉన్న ఈ కొండకు వచ్చి అయితే మీరైతే విజిట్ చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా మీరే చూస్తున్నారు బ్యాక్గ్రౌండ్ ఎలా ఉన్నదో, ఒక హై లెవెల్లో ఉంది, ఒక రేంజ్లో ఉంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఎవరైనా రావాలనుకున్న వాళ్ళైతే మన భద్రాద్రి అడ్రస్ అయితే గుర్తుపెట్టుకోండి, మైండ్లో కరెక్ట్గా ఫిక్స్ చేసుకోండి. అడ్రస్ వచ్చి అయితే మన భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్లోని చండ్రుగొండ పక్కన ఉన్న బెండలపాడు గ్రామం నుంచి అయితే వస్తే డైరెక్ట్గా మంచి రూటే ఉంటుంది. లారీలు అవి తిరిగిన రూటు, దారి మాత్రం ఓకే సూపర్ బాగుంటుంది. ఇంకా ఒక 5 కిలోమీటర్స్ వరకు అయితే మనమైతే వాక్ చేయాల్సి ఉంటుంది. 5 ఉండదు అనుకో, నాకు తెలిసి అయితే 5 ఉండదు. షార్ట్ కట్లో వచ్చేస్తే ఒక 2 కిలోమీటర్స్ షార్ట్ కట్లా. మరి location మాత్రం వేరే లెవెల్ కదా, చింపేస్తుంది, అంత బాగుంది. మరి ఎవరు మాత్రం మిస్ కాకండి ఫ్రెండ్స్. మరి మీకు మన బొడ్డోడు ఉన్నాడు కదా, మన బొడ్డోడు అయితే రెడీగా ఉన్నాడు. మీకు మంచి location చూపిస్తారు. ఇప్పుడు location చూసిన తర్వాత location ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. మాకు రెండు కళ్ళు చాలు అట్లా, అంత బాగుంది location అయితే. బొడ్డోడు అయితే రెడీగా ఉన్నాడు. మరి ఆలస్యం చేయకుండా మనమైతే మన బొడ్డోడ కళ్ళతో చూసేద్దాం. Let's go friends. మరి ఇక్కడ ఉన్న ప్లేసెస్ మొత్తం అయితే మనం చూడడమే జరిగింది కదా. ఇంకా మంచి మంచి డ్రోన్ షాట్లు కూడా మీకు అయితే చూపించాను. ఇంకా ఇక్కడ ఏదో ఒక మంచి ప్లేస్ ఉన్నదని చెప్పారు, లేక నా ప్లేస్ ఎంత వెతుకుతున్నా దొరకటం లేదు, మొత్తం చెత్త పట్టేసింది కదా. ఇంకా మనకైతే ప్లేస్ అయితే కానరాలేదు. మరి ఇంతటితో అయితే నేనైతే వీడియో ముగిస్తాను, ఎందుకంటే మన మొబైల్ అనేది స్విచ్ ఆఫ్ అయ్యేటట్టు ఉన్నది. స్విచ్ ఆఫ్ కాకముందు అయితే మనమైతే వీడియో అయితే కంప్లీట్ చేసేద్దాం. మరి ఇంతటితో వీడియో ముగిస్తున్నా. మరి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అయితే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సబ్స్క్రైబ్ మాత్రం important. Thank you for watching. Mee telugu abbai. Bye bye.